కేఏ పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా
ఒరే పొట్టడా కూర్చో.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు. కేఏ పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా
ఒరే పొట్టడా కూర్చో.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు. కేఏ పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా
ఒరే పొట్టడా కూర్చో.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు. కేఏ పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా
ఒరే పొట్టడా కూర్చో.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి.
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు. కేఏ పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా ఏం లేదు.
ఒరే పొట్టడా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి.
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు.